HIV ఇదొక మందులేని ప్రాణాంతకమైన వ్యాధి. ఇలాంటి వ్యాధి నిర్మూలించడం కోసం ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు ఎంతగానో శ్రమిస్తున్నారు. సో ఎట్టకేలకు HIV రోగులకు సంబంధించినటువంటి తీపి కబురు అయితే అందింది. అమెరికాకు చెందినటువంటి ప్రముఖ దిగ్గజ ఫార్మా కంపెనీ అటువంటి గిలియడ్ సైన్సెస్ బయోఫార్మా అయితే ఒక మందునైతే తీసుకొచ్చింది. ఈ యొక్క మందు రోగికి ఒకసారి ఇంజెక్షన్ చేయడం ద్వారా 395 రోజులైతే సమర్థవంతంగా పనిచేస్తుంది. ఆ యొక్క వైరస్ కణాలను అయితే సమర్థవంతంగా నిర్మూలిస్తూ ఇమ్యూనిటీ శక్తిని పెంచుతూ మరియు రోగి యొక్క జీవితకాలాన్ని పెంచేందుకు ఉపయోగపడుతున్న వాళ్ళైతే తెలియజేశారు. ప్రతిరోజు మందులు వేసుకుంటూ బాధపడుతున్నటువంటి ఈ యొక్క HIV పీడితులకు మాత్రము ఇదొక తీపి కబురుగా, ఇదొక వరంలాగా భావించవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మన యూట్యూబ్ ఛానల్ వాంటెడ్ జాబ్స్లో అయితే మీకు సవివరంగా తెలియజేశాను. సో మన యొక్క యూట్యూబ్ ఛానల్ వాంటెడ్ జాబ్స్ అయితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.